నమస్తే, నేను మీ సతీష్. జగన్ అక్రమాస్తుల కేసుల్లో అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి సంస్థలు తమను క్వాష్ చేయాలి, ఈ కేసు నుంచి తమను బయటపడేయాలి అంటూ న్యాయస్థానాలను ఆశ్రయించడం, మరి వాళ్ళకి ఉపశమనం లభిస్తున్నటువంటి పరిస్థితులు ఎటువైపు దారితీస్తూ ఉన్నాయి? మరి ఈ రకంగా న్యాయస్థానాల నుంచి రిలీఫ్ ఇస్తే మరి జగన్మోహన్ రెడ్డికి అసలు శిక్ష పడేటువంటి అవకాశం ఉందా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నటువంటి నేపథ్యంలో జగన్ అక్రమాస్తుల కేసుల్లో తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, దాదాపు పుష్కర కాలం పైనుంచి మరి జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసుల్లో ఆయన బెయిల్ పైన ఉంటున్నారు, వాయిదాలు పొందారు, వరల్డ్ రికార్డులు సాధిస్తూ ఉన్నారు వాయిదాలు పొందడంలో. కాకపోతే ఇందులో ప్రధానంగా క్విడ్ ప్రోకోకు సంబంధించి అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి సంస్థలు కొన్ని. మొదట చూస్తే ఇండియా సిమెంట్స్, ఆ శ్రీనివాసన్ గారు ఆయన పేరుని తొలగించాలి అని చెప్పి పిటిషన్ వేశారు. హైకోర్టు ఏమో ఆయన పేరు తొలగించింది. ఆ తర్వాత అసలు ఇందులో మా ప్రమేయం లేదు అని చెప్పి దాన్ని కూడా క్వాష్ చేయాలి అంటే వాళ్ళని క్వాష్ చేశారు.
దాల్మియా సిమెంట్స్
ఇప్పుడు దాల్మియా సిమెంట్స్ వాళ్ళు కూడా క్వాష్ చేయాలి అని వెళ్ళడం, అసలు మరి ఈ రకంగా క్వాషులు చేసుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి అవినీతి అనేటువంటిది మరి అది రుజువయ్యేటువంటి అవకాశం ఉంటుందా, లేదంటే పెట్టిన కేసుల్ని మరి అవన్నీ వీగిపోయినట్లే అవుతాయి కదా? ఎలా చూడాలి ఈ పరిణామం?
అంటే వీగిపోయి ఆ కేసులన్నీ వీగిపోయి పోదనుకోండి, పోదాం. అయితే India cements Srinivasan discharge petition వేసుకున్నాడు. అంతకుముందు డిశ్చార్జ్ పిటిషన్ అయితే కొట్టుపాటు తప్పి మళ్ళీ కంటిన్యూ చేశారు. వేలాది కేసు ఫైల్స్ ఎప్పుడు చదువుతారు, ఎప్పుడు తీర్పిస్తారు అనేటువంటిది మనకి ఊహ కూడా అందట్లేదండి. కనీసం జగన్మోహన్ రెడ్డి విచారణ కూడా హాజరవట్ల. జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులు అనేటువంటిది ఒక కేస్ స్టడీ. ఈ దేశంలో న్యాయ వ్యవస్థ, దర్యాప్తు సంస్థలు, రాజకీయ వ్యవస్థ, ప్రజలు వీళ్ళందరూ దీన్ని ఎలా చూస్తున్నారో, ఇందులో ఏ ఏ వ్యవస్థ తాలూకు లొసుగులేంటి, వాళ్ళ అవస్థలేంటి, ఈ దేశం ప్రజలకి ఈ వ్యవస్థలు ఏం చెప్పదలుచుకునే అనేటువంటి స్పష్టం. నా లెక్క ప్రకారం నా సజెషన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి నన్ను డిశ్చార్జ్ చేసేయండి అని బాబు అని ఆయన వేసుకుంటే మంచిది అనుకుంటున్నాను. ఇక ఆయన డిశ్చార్జ్ అయిపోయింది, అదేం పటాపంచలు అయిపోతే మొన్న నేను కదా. ఇప్పుడు సిబిఐ జేడి లక్ష్మీనారాయణ గారు, శంకర్రావు గారు ఒక పిటిషన్ వేస్తే కోర్టు స్వీకరించి సిబిఐ దర్యాప్తుకి ఆదేశిస్తే దీనికి సంబంధించి అనేక మందిని అనేక రకాలుగా దర్యాప్తు చేసి మొత్తం బొమ్మలాగి అలా పెట్టాడు ఆయన. ఇతను జైల్లో 16 నెలలు బెయిల్ కూడా రాలేదు జగన్మోహన్ రెడ్డి. తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత అనేక నిబంధనలతో బెయిల్ ఇచ్చారు. ఆ నిబంధనలు ఏది పాటించినప్పుడు కోర్టులు ఎందుకు చూస్తూ ఉన్నాయి? ఆఖరికి ఆయన బెయిల్ రద్దు చేయమని చెప్పి కూడా రఘురామకృష్ణరాజు గారు కేసు వేసాడు. అది కూడా నీరు గారిపోయింది, అలా సాగుతూ వచ్చింది. సిబిఐ కానీ ఈడీ కానీ పైకి కిందకి వేయించిన వేడి శనగపప్పు తింటా కూర్చొని చూస్తూ ఉన్నారు. మీరేం చెప్పదలుచుకున్నారు ఈ దేశానికి అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. నాకేమనిపిస్తుందంటే నువ్వు చాలా జాగ్రత్తగా, అంటే ఈ కేసు చెప్పే సందేశం ఏంటంటే నీకు దొరికిన దారిలో మీ బాబునో లేకపోతే ఆ పార్టీనో అధికారాన్ని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా సంపాదించి నువ్వు నీ మీద కేసు వచ్చినా కొన్నాళ్ళు జైల్లో గడపాల్సి వచ్చినా ఆ డబ్బులు వాడే శుభ్రంగా హాయిగా అతను సకల సౌకర్యాలు లభించినాయి. కాకని గోది ఎవడ జైల్లోకి వెళ్ళిన ఈ టైప్ వాళ్ళు ఎవరో కూడా కష్టమే ఉండదు, జైలు చాలా సుఖంగా ఉంటుంది వాళ్ళకి. కొద్దిగా ఈ గోల న్యూసెన్స్ లేకుండా ప్రశాంతంగా ఉంటుంది ఒక రకంగా చెప్పాలంటే. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరికైనా ఏమనిపిస్తుంది, నేరం చేయడానికి బెరుకు భయం ఉండదు, బరితెగింపు వస్తుంది అదనంగానే. అడ్డగోలుగా మర్డర్లు చేసిన వాళ్ళు బయట తిరుగుతున్నారు. మనకి జగన్మోహన్ రెడ్డికి విషయంలో వాళ్ళ బాబాయిని చంపేసిన కేసులో సరైన వాడు ఎవరికి శిక్ష పడలా, అప్పుడు 6 ఏళ్ళు అయిపోతుంది. ఈయన కేసులో 13 ఏళ్ళు అరెస్ట్ అయ్యి విచారణ కూడా మొదలవలేదు.
అసలు విచారణే మొదలవ్వలేదు ఇప్పటిదాకా.
ఈ 2 కేసులు చాలు ఈ దేశంలో వ్యవస్థ ఎలా పనిచేస్తున్నాయనేటువంటిది. మనకే మినుకు మినుకుమంట ఒక వ్యవస్థ మీద ఆశ ఉంది. ఈ దేశంలో అన్ని యంత్రాంగాలు వ్యవస్థలో మంచి చెడు రెండు ఉన్నాయి, చీకటి పగల్లాగా మంచి చెడు రెండు ఉన్నాయి. కానీ కొన్ని విషయాల్లో ఇప్పుడు రాజీవ్ గాంధీ మర్డర్ కేసు ఉంది, కార్తికేయన్ అని చెప్పేసి ఆయన దాన్ని ఎలా దర్యాప్తు చేసి పట్టుకున్నాడు అనేటువంటిది నిన్న కాక సినిమా కింద కూడా వచ్చింది. ఇదివరకే మనం చదివాం పేపర్లో. ఏంటండి అంటే వీరప్పను మట్టు పెట్టడం కానీ కొన్ని విషయాల్లో వ్యవస్థలోని అధికారులు వాళ్ళ పనితీరు అద్భుతంగా పనితీరు కనబర్చి వాళ్ళు పేరు తెచ్చుకున్నారు, సమాజానికి భరోసా ఇచ్చి భద్రత కల్పించారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసులో అక్రమాస్తుల కేసులో చాలామంది అక్రమార్కులకి మీరు ఏం పర్లేదు కొల్లగొట్టేంటారు శుభ్రంగా, మీకు ఏం అవదో అనేటువంటి మెసేజ్ పోయింది. అలాగే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు విషయంలో కూడా మీరు శుభ్రంగా ముక్కమూలకేం నరికేసినా కానీ మీకు ఏమవుతారా బాబు అనేటువంటి భరోసా లభిస్తుంది. ఈ రెండు చాలు. అవినీతి విషయంలోనూ భరోసా లభిస్తుంది, అరాచకంలోనూ భరోసా లభిస్తుంది. ఇంక ఈ వ్యవస్థలు ఎందుకు సంకనాకటానిక, ఈ పరిపాలన ప్రజాస్వామ్యం ఎందుకు ఇంకా రాచరికం పెట్టేసి ఎవడో ఒకడే రాజు కింద ఉండి శుభ్రంగా మిగతా రాష్ట్రాలన్నింటినీ సామంతరాజుల కింద చేసుకుని ఈ ప్రజాస్వామ్యం అనే ముసుగేయటం ఎందుకు? ఏంటండి ప్రజాస్వామ్యం అనేటువంటి ముసుగేశారు కాబట్టి ఎవరికాడు మాట్లాడతాడు వాక్ స్వాతంత్రం ఉందని. ఊరికే కంఠశోష తప్ప దానివల్ల ప్రయోజనం ఏం లేనప్పుడు ఎందుకంటే అదంతా అదే రాచరికం అన్నారు అనుకో, నోరు మూసుకుని ఆడుకున్నట్టు చేసుకుంటారు. ఇంకా ఉత్పత్తులు పెరుగుతాయి, దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది కదా, అందరూ పని చేస్తారు. రాచరికం వచ్చిందనుకోండి ఈ దోశ పెడతాలో లేకపోతే ఇలాంటివి ఏముండవు, ఇంకా కొట్టేస్తారు, పని చేసినట్టుగా ఫుడ్ దొరుకుద్ది, ఇంకా ఆ పని చేయొచ్చు కదా. ఈ ప్రజాస్వామ్యం అని ఈ ఓట్లని కొంతమందిని తాయిలాలు ఇచ్చి కొనుక్కోవడం, మిగతా వాళ్ళేమో దొబ్బేయడం, వాళ్ళు కష్టపడి వాళ్ళ చెమటను దోసుకు తినటం, మోరల్గా అందరి మీద కలిపి పోగేసుకోవడం, వేల లక్షల కోట్లు పోగేసుకోవడం, ఒకళ్ళు చూసి ఒకళ్ళు పాడైపోతారు. అర్థమైందా మీకు? ఇప్పటివరకు వీళ్ళు చాలా నిజాయితీగా ఉన్నారా బాబు అనుకున్న వాళ్ళు కూడా పాడైపోతున్నారు. వాళ్ళ మీద ఇప్పటివరకు జీవితంలో, వాళ్ళ రాజకీయ జీవితంలో మచ్చలేని వాళ్ళు కూడా మచ్చ అంటిపోతుంది ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు అలా చేస్తున్నప్పుడు వీళ్ళు చేయకపోతే రేపు పొద్దున్న రేపు ఎన్నికలు ఎలా ఎదుర్కోవాలి? ఇలా డబ్బు అనేటువంటిది, ధనం అనేటువంటి ప్రాధాన్యత పెరిగిపోయింది. ధనం అనేటువంటిది మనిషిని నడిపించే ఇంధనం అనేటువంటిది ఇక స్పష్టంగా అందరికీ అర్థమైపోయింది. మీకు డబ్బుతోటే అన్నీ లేకపోవచ్చు, చాలా హాయిగా ఉన్న వాళ్ళ వెనకాల డబ్బు ఉంటుంది. అర్థమైంది మీకు? చాలామంది చెప్తారు డబ్బు లేకపోయినా పర్లేదు అంటే అందరం ద్రాక్ష పొలంలో ఉండకూడదు, డబ్బు కావాలంటే మాకు అవసరం లేదండి, మేము హాయిగా బతకగలం అంటారు. హాయిగా బతకడానికి డబ్బు లేకపోయినా నువ్వు హాయిగా బతకగలమేమో, కానీ ఇప్పుడు చాలామంది హాయిగా బతకటం వెనకాల డబ్బు ఉంటుంది. మీ జేబులో రూపాయలు లేకుండా రోడ్డు మీద వదిలేస్తే అప్పుడు తెలుస్తుంది డబ్బు కావాలో అక్కర్లేదు ఏంటంటే. ఇది రకరకాలుగా మారిపోతుంది ఈ కేసుల విషయంలో. దాల్మియా సిమెంట్స్ లేకపోతే శ్రీనివాసన్ ఇండియా సిమెంట్స్ వాళ్ళు వాళ్ళకి నాళ్ళు ఓకే డిశ్చార్జ్ చేయకుండా ఆపుకోగలటం గొప్ప, మనం అదే అనుకోవాలంతే. ఇందులో చాలామందికి డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు, కొంతమంది మళ్ళీ తిరిగి శ్రీలక్ష్మి గారు లాంటి వాళ్ళు మళ్ళీ పిలుస్తున్నారు. ఇది ఏం జరుగుతుంది ఎవరికి, ఇది మాయా మర్మం కింద ఉంది, ఇదంతా ఒక చిదంబరం రహస్యం కింద ఉంది. అసలు ఏం జరుగుతుంది? ఏమైనా స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత 75 సంవత్సరాల తర్వాత కూడా మనల్ని మనం పరిపాలించుకోవడం చేతనవ్వట్లేదు అనేటువంటి అర్థమవుతుంది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ మీరు చేయలేకపోతున్నారు పాలకులు ఎవడైనా కానీ. ఇప్పుడు దేశంలో బీజేపీ కాంగ్రెస్ రెండు కూటములు అంతే. ఆ రెండు కూటముల వైఫల్యమే. ఎవరు శిక్షించారు? ఆ రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ కొన్నాళ్ళనే జైల్లో పెట్టింది. ఈ బీజేపీ వచ్చిన తర్వాత దొంగలందరూ బయట ఉన్నారు. అంటే మనం దాన్ని ఓపెన్గా ఒప్పుకుని తెరాలి. కాంగ్రెస్ పార్టీ యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ భాగస్వామి లేని వాళ్ళు కూడా వాళ్ళు వేశారు, లాస్ట్లో వదిలేశారు, అది వేరే కదా డీల్ మాట్లాడుకుని. ఈ బీజేపీ వచ్చిన తర్వాత ఈ అరెస్ట్ చేయటం ఎందుకు, మళ్ళీ ఖర్చు దండగా అన్నట్టుగా వాళ్ళు దాని జోలికి వెళ్ళట్లేదు. వాళ్ళు పైగా నువ్వు సంపాదించింది ఏమైనా ఉంటే ఇండైరెక్ట్గా పంపే అంటున్నారు అన్నమాట. అలాగే అనుకుంటున్నారు. అంత దారుణంగా ఒక ప్రచారం జరుగుతుందంటే నిజమో ఒకటిదో తెలియదు, అంటే మనం దాన్ని కన్ఫర్మ్గా చెప్పలేం. కానీ ఇప్పుడు ఏమనుకుంటున్నారో చెప్పమంటారా? ఆంధ్రప్రదేశ్లో ఏమనుకుంటున్నారంటే, అంటే చాలామంది మా దృష్టికి వచ్చింది మేము మీ ద్వారా చెప్పాలి, బయటికి ప్రభుత్వాలు కూడా గుర్తించాలి, ఆయా రాజకీయ పార్టీలు కూడా గమనించాలి. జగన్మోహన్ రెడ్డి తన అవినీతి ద్వారా అక్రమంగా గత 5 ఏళ్ళ నుంచి అంతకుముందు సంపాదించిన దాన్ని కూడా పైన ఉన్న వాళ్ళకి వాటాలు ఇచ్చాడు. మొన్న 5 ఏళ్ల నుంచి సంపాదించిన అక్రమంగా సంపాదించిన సొమ్ములో ఖచ్చితంగా పైన ఉన్న వాళ్ళకి వాటా ఉంది. ఇవాళకే కూడా వాళ్ళకి క్రమం తప్పకుండా వాళ్ళు ముడుపులు పంపిస్తున్నాడు. అందుకనే ఇతన్ని ఎవరూ టచ్ చేయట్లేదని చెప్పుకుంటున్నారు. అతను అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కాబట్టి విచారణకు వెళ్ళలేదు. మరి 13 నెలల నుంచి అతను అధికారంలో మామూలు ఎమ్మెల్యే కదా, ఏం రోగం వెళ్ళటానికి? ఆ దర్యాప్తు సంస్థలు కానీ వ్యవస్థలు కానీ ఎందుకు పిలవట్లేదు అతన్ని? ఇది అందరికీ సందేహం. దానికి ఆ ప్రశ్నకి వాళ్ళ జవాబు కూడా వాళ్ళే వెతుక్కున్నారు ప్రజలు. సర్లే వాళ్ళు వాళ్ళు రిలేషన్స్ బాగున్నాయి. అయ్యో ఇంకా దారుణమైన మాట ఏమంటున్నారంటే, మీరు అభివృద్ధి చేసుకోండి, జగన్ గురించి వదిలేయండి, జగన్ మేము అతని జోలికి వెళ్ళకుండా మీ అభివృద్ధి మీకు ఏం కావాలో చేసుకోండి అని చెప్పి పోలేరా బాబు సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టుగా ఉన్న ప్రభుత్వం నడుస్తుందని అనుకుంటున్నారు. ఇది ఒకటిదో నిజమో తెలియదు. ప్రజల్లో అభిప్రాయం ఇలాగ ఉంది. మీరు ఏ చపాతీ బ్యాచ్ తోటి సర్వే చేయించుకున్నా, అంటే 100 150 కోట్లు 200 కోట్లు ఇచ్చి చేయించుకుంటారు కదా సర్వేలు అయింది, దానికంటే కూడా ఈ ఫీడ్బ్యాక్ కరెక్ట్. అది మీకు డబ్బులు ఇస్తే వచ్చింది, ఇది ఫ్రీగా వస్తుంది కాబట్టి ఫ్రీగా వచ్చిందని దేన్ని కూడా మీరు తేలిగ్గా తీసుకోకూడదు. ఎందుకంటే సాయిబాబా గుళ్ళో కూడా ఫ్రీగా భోజనం పెడతారు, బ్రహ్మాండంగా ఉంటుంది సాంబార్ అది. అక్కడ మీరు 500 రూపాయలు పెట్టుకున్న భోజనంలో కూడా ఒకసారి రుచి ఉండదు, పైస ఉండదు, ఒకసారి నిలవ వస్తువులు కూడా పెడతారు వాళ్ళు. అర్థమైంది మీకు? కాబట్టి ఉచితంగా వస్తుందని తేలిగ్గా చూడకుండా ఇటువంటి సూచనలు, ఇటువంటి ప్రచారాలు, వాటిలో నిజమెంత, ఇది నిజం కాకపోతే ఇది నిజం కాదు తప్పు అని చెప్పి చెప్పాలి. నిజం అనుకోండి నోరు మూసుకూరుకోవాలి, ప్రజలు కూడా నోరు మూసుకూరుకుంటారు కొంతమంది.
Thank you.